రోడ్ వైండింగ్ కాదు, ఇది దేనికి సంబంధం లేదు. మమ్మల్ని ఈ మా లీజు క్యాన్సిల్ చేయాలన్నా ఫస్ట్ మాకు తెలియజేయాలి సింగరేణి కంపెనీ. మమ్మల్ని ఇక్కడి నుంచి వెకెట్ చేయించాలి. వెకెట్ చేయకుండా తన ఇష్టారాజ్యంగా ఒక అర్ధరాత్రి వచ్చి మార్చి 23వ తారీఖు 11 గంటలకు వచ్చి ఒక 20-30 మందితో వచ్చి ఆ థియేటర్ కూల్చడం జరిగింది. ఆ థియేటర్ను కూల్చడానికి కారణం ఏంటిది? నీ కుట్రలో భాగం తప్ప ఇంకేమన్నా ఉందా? ఆ థియేటర్ ఆ రోజు కూల్చడమే కాకుండా ఇవాళ ఇక్కడ నేను ఉపాధి పొందుతున్నాను, నా కుటుంబం దీని మీద బతుకుతా ఉంది, ఒక వ్యాపారం చేసుకొని, కూలర్ వ్యాపారం చేసుకొని ఇక్కడ ఈ గోదావరిఖని ప్రజలకి ఒక చల్లదనాన్ని మా కూలర్ల ద్వారా ఇస్తూ ఉన్నాము. మరి ఆ వ్యాపారం కూడా నిర్వహించుకోకుండా ఏ విధమైనటువంటి ఇంటిమేషన్ లేకుండా రాత్రి పొద్దున్నే 6 గంటలకు వచ్చేసి ఇదంతా ధ్వంసం చేశారు. దాదాపు 50 లక్షల స్టాక్ ఉంది, 2 షెడ్లు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా నిర్దాక్షంగా, అంటే నేను అప్పుడు వచ్చినటువంటి ఆ ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతూ ఉంటే ఆయన అడిగితే కూడా నాదేం లేదు భయ్, నేను నిమిత్త మాత్రమే, నా మీద నడిపించే వాళ్ళు వేరే అని చెప్పి చెప్పడం జరిగింది ఆయన.